Hi friends, welcome back to our channel Sunita home. చూసారా గులాబీలు గుత్తులు గుత్తులు ఎలా పూస్తున్నాయో. ఇవి సెంట్ రోజెస్ అండి. చూడండి, ఉదయం మార్నింగ్ బోల్డ్ తెంపేసాము, మళ్ళీ ఇంకా పూసాయి. ఇంకా రెక్కలు కూడా రాలిపోతున్నాయి, కొన్ని వదిలేసాము. చూసారా, ఇక చాలా గుత్తులు గుత్తులు పోస్తున్నాయండి. చూసారా, ఒక పక్క పువ్వు పూస్తున్నాయి, ఇంకో పక్క చిగుర్లు మొగ్గలు ఎలా వస్తున్నాయో మనం ఇచ్చిన fetlizer పెట్టేని. ఇంకోటి చూసారా, ఇలాగ రావాలంటే వీటికి ఈరోజు మళ్ళీ fetlizer ఇచ్చుకుందామండి. ఇలా మా పువ్వులు అయిపోయినవి కంపల్సరీ ఇలా తెంపుకోవాలి. తెంపుకొని మొక్కల్లోనే పడేయాలండి, వేస్ట్కి పారేయకూడదు. ఇక్కడ చూసారా గుత్తులు గుత్తులు ఎలాగొచ్చాయో మొగ్గలు. చూసారా, పువ్వు ఎండకి వాడిపోతుందండి. చూసారా, ఇది నిన్నటిది, నిన్న విచ్చుకుంది, ఈరోజు ఇది. ఇవి కూడా వాడిపోతున్నాయి. గుచ్చుగా ఉన్నాయి, బాగున్నాయి అనేసి ఉంచాను. చాలా బాగున్నాయి కదండి. మలబరీ చూసారా, మొత్తం ఆకులన్నీ తీసామా, మళ్ళీ మొత్తం ఆకులన్నీ వచ్చి కాయలు కూడా వచ్చాయి. గాలి వేస్తుంది చల్లగా, వేడిగా వస్తుంది గాలిగా. మొత్తం పువ్వు వచ్చిందండి, పువ్వు కాయ వచ్చింది, ఒక పండు కూడా వచ్చింది. అదొకటి ఇగో కనిపిస్తుందా, ఇగో ఒక పండు. చూసారా ఉసిరి చెట్టు. ఈ గులాబీ చూడండి ఎంత గుబురుగా వస్తుందో. ఇలాగా ఇంత వేసవికాలంలోనే ఇలాగ రావాలి అంటే మనం ఫెర్టిలైజర్లు ఇస్తూనే ఉండాలండి. ఇవి చూసారా, ఇంకో మొగ్గ విడింది. మీకు మొన్న పెట్టాను కదా ఇది, ఈ మొగ్గలు. ఇప్పుడు ఇంకో మొగ్గ వీడింది. ఇగో ఎండకి చిన్నది జస్ట్ ఇలా అవుతుంది, మా మీద ఏం లేదు ఇంకా, అందుకే. ఇవి చూసారా కిచెన్ వేస్ట్ అండి, ఇదంతా ఉంచాను, 3 డేస్ అయింది. ఇంకోటి డైల్యూట్ చేసుకొని ఇచ్చుకుందాం. ఇంకా మా విరజాజుల చెట్టుకి వేస్తున్నాను. అక్కడ స్ట్రాబెర్రీ వచ్చింది ఒకటి, అందులోనే ఉన్నదా, తెంపియండి. ఇంకటండి మాది విరజాజులు స్టార్ట్ అయ్యే మొగ్గలు ఇప్పుడు జస్ట్. ఇవి మందార మొక్కలకి, విరజాజి మొక్కలకి, మల్లి మొక్కలకి వేసుకుందామండి. ఇంకా మందార మొక్క చూసారా, మల్లి మొక్కలు. ఇకటండి హ్యూమిక్ యాసిడ్, ఇది మనం గులాబీ మొక్కలకి ఇచ్చుకుందాం. చూసారా, గులాబీలకి డాలియాకి దేనికి ఇచ్చినా పర్వాలేదండి. ఇక కొంచెం వేసుకుందాం, 10 గ్రామ్స్ అయినా 5 గ్రామ్స్ అయినా వేసుకుందాం. డైల్యూట్ చేసుకుని గులాబీ మొక్కలకి ఇచ్చుకుందామండి.
చాలా సింపుల్ అండి. ఇది వేరు వ్యవస్థని మొత్తం అంతా క్లీన్ శుభ్రంగా ఉంచుతుంది. నెమటోడ్స్ కూడా రానివ్వదు దగ్గరికి. ఇంకా చూసారా ఎంత బ్లాక్గా వచ్చిందో. ఇది కొంచెం డైల్యూట్ చేసుకొని ఇచ్చుకుందాం. ఇవి గులాబీ మొక్కలకి ఇచ్చుకుందాం అండి. ఇంకోటి గులాబీ మొక్కలు అన్నిటికీ ఇచ్చుకుందాం. చాలా బాగా పనిచేస్తుంది. చిగురు రాని మొక్కకు కూడా చిగురు వస్తుందండి ఇది వేస్తే. చాలా బాగా పనిచేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye.